Jagan చేసిన తప్పేంటి, Jagan ఫెయిల్ ఏంటి? Jagan ఒకప్పుడు కొన్ని కొన్ని ప్రచారాలు వద్దని చెప్పేవారట. అదే ఇప్పుడు నష్టం తెచ్చిపెట్టిందా, అదే అధికారానికి దూరం చేసిందా? అంటే ఏదో అంటారు, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నారనేది. ఇప్పుడు ఏడాదిన్నర పైగా అయిపోయిన తర్వాత ఇప్పుడు విశ్లేషించుకుంటున్నారా, ఇప్పుడు తత్వం బోధపడుతోందా? ఈ చర్చ అయితే నడుస్తోంది. ఎందుకు అంటే అయినా ఇప్పటికీ మారలేదు అనేవాళ్ళు కూడా లేకపోలేదు. ఎందుకు అంటే ఇక్కడ కీలకమైన అంశం చెప్తున్నారు, అప్పట్లో మేము ఇచ్చిన సంక్షేమం ఇంత, మేము అమలు చేసిన నవరత్నాలు ఎంత ఖర్చు పెట్టాం, ఎంత ఖర్చు పెట్టాం, అంత ఖర్చు పెట్టాం, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లెక్కే ఉంది. దాంతో పోలిస్తే ఇప్పుడు వీళ్ళ ఖర్చు పెడుతున్నది ఎంత అనేది కూడా లెక్కలు బాగానే తీసుకొచ్చారు. కానీ దాన్ని చెప్పింది ఎవరికి, చెప్పుకున్నది ఎవరికి? ఇప్పటికీ కూడా మెడికల్ కాలేజీల విషయంలో 17 మెడికల్ కాలేజీలు మొత్తం అసలు ఏమీ లేవు అంటే వీళ్ళందరూ రోడ్డెక్కి కాలేజీలు ఉన్నాయని చూపించి అక్కడ ధర్నాలు చేస్తే ప్రజలకు తెలిసింది. అధికారంలో ఉన్నప్పుడు చెప్పుకోగలిగారా? కానీ 17 మెడికల్ కాలేజీలు ఇప్పుడు ఏమీ లేదు, కొత్తగా ఇప్పుడు మెడికల్ కాలేజీలన్నీ పీపీపీ విధానంలో నిర్వహించబోతున్నాం, పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం అని చెప్పి చెప్తుంటే అధికార పక్షం దాని మీద ఎన్నో పోరాటాలు చేశారు. కానీ ఫైనల్గా కోర్టుకు వెళ్ళినా సరే కోర్టు కూడా తేల్చేసింది, ఈ విషయంలో మేమేం చేయలేమని, ప్రభుత్వందే ఫైనల్ డెసిషన్, ఇంకా చేసేది ఏమీ లేదని. సో ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మేలు చేసినా, ఎన్నో సంక్షేమాలు అమలు చేసినా అవి చెప్పుకోకపోవడంలో మాత్రం రాంగ్ స్టెప్ వేశారు. సరైన సమయంలో మేము బటన్లు నొక్కేసాం, జనాలకు వెళ్ళిపోతున్నాయి అనుకున్నారు తప్ప ఎప్పటికప్పుడు ఇప్పుడు Chandrababu నాయుడు గారు పెడుతున్నట్టు ప్రెస్ మీట్లు కానీ, ఇప్పుడు Chandrababu నాయుడు గారు పబ్లిక్లో తిరుగుతున్నట్టు కానీ, ఇప్పుడు ప్రజలతోనూ మీడియాతో బాబు గారు మాట్లాడుతున్నట్టు అప్పుడు Jagan గారిని చేసి ఉంటే, ఇప్పుడు వీళ్ళు చేసుకుంటున్నంత ప్రచారం అప్పుడు కూడా వాళ్ళు చేసుకుని ఉంటే ప్రజలకు అందరికీ తెలిసేది. మేబీ ఆ 11 స్థానాల కన్నా ఇంకా ఎక్కువ వచ్చి అధికారంలోకి వచ్చేవారేమో, ఒకవేళ ఓడిపోయినా ఇంకా ఎక్కువ స్థానాలతో ఓడిపోయేవారేమో. అది చేయకపోవడం, ప్రధానంగా సోషల్ మీడియాని పూర్తిగా పక్కన పెట్టడం, మెయిన్ మీడియాని కూడా పూర్తిగా పక్కన పెట్టడం. ఇప్పటికే అదే ఆలోచనతో ఉన్నారు. ఇప్పటికే ఆయన జాతీయ మీడియా మీద ఉన్న శ్రద్ధ తెలుగు మీడియా మీద పెద్దగా ఉండదు, పట్టించుకోరు. ఏమన్నా ఉంటే ఆ ప్రధాన ఛానల్లో ఒకటో రెండింటికో ఇంటర్వ్యూలు ఇస్తారు, మిగిలిన వాళ్ళకి ఎవరు మరి ఆ బిడియమో భయమో తెలియదు కానీ దూరం పెడతానే ఉంటారు. అంటే రాజకీయ నాయకుడు ఆయన, ప్రజలతో నిత్యం ప్రజల కోసం పనిచేసే నాయకుడు. ఆంటీ ముట్టనట్టు వ్యవహరిస్తాను, కాస్త దూరంగా ఉంటానంటే కుదరదు అనేది కూడా ఎప్పటికప్పుడు రాజకీయ క్రిటిక్స్ చెప్తూ ఉంటారు. అయినా సరే Jagan పట్టించుకోరు. సో ఏది ఏమైనా ఇప్పుడు అప్పుడు సరైన ప్రచారం చేసుకోకపోవడం, అప్పుడు చేసే వాళ్ళని కూడా వద్దనడం, ఎప్పుడు చూసినా ఈ బటన్లు నొక్కే కార్యక్రమంలోనే నిమగ్నం అవడం, ఇదే ఇప్పుడు అతి దెబ్బ పడింది అనేది ఇప్పుడు కాస్తంత ఆలస్యంగా తత్వం బోధపడుతోందట.